గత కొన్ని రోజులుగా స్టాక్ మార్కెట్లో జియో ఫైనాన్షియల్ షేర్ దుమ్మురేపుతుంది. శుక్రవారం ఒక్కరోజే ఈ షేర్ బీఎస్ఈలో ముప్పై ఒక్క రూపాయలు పెరిగి మూడు వందల ముప్పై నాలుగు రూపాయల వద్ద ముగిసింది. ఒక దశలో శుక్రవారం నాడే ఈ షేరు మూడు వందల నలభై ఏడు రూపాయల గరిష్ట స్థాయిని తాకింది. గత కొన్ని రోజులుగా ఈ షేరు మంచి లాభాలను ఆర్జిస్తుండటంతో Jio FinancialMarket క్యాపిటలైజేషన్ ఏకంగా రెండు పాయింట్ పన్నెండు లక్షల కోట్ల రూపాయలను అధిగమించింది. ఈ ఏడాదిలో అంటే ఇంకా నిండా రెండు నెలలు కూడా పూర్తి కాకముందే జియో ఫైనాన్షియల్ షేర్ ఇన్వెస్టర్లకు నలభై ఒక్క శాతం మేర రిటర్న్స్ అందించిందంటే మార్కెట్లో దీని జోరు ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. దేశంలో ఇప్పటివరకు రెండు లక్షల కోట్ల రూపాయలకు పైబడి మార్కెట్ క్యాపిటలైజేషన్ ఉన్న సంస్థలు కేవలం పదమూడు మాత్రమే ఉన్నాయి. ఈ జాబితాలో ఇప్పుడు రిలయన్స్ Jio financial services కూడా చేరింది. దేశంలో అత్యధిక మార్కెట్ క్యాపిటలైజేషన్ ఉన్న కంపెనీల్లో రిలయన్స్ ఇండస్ట్రీస్దే అగ్రస్థానం. Jio financial services కొత్తగా మ్యూచువల్ ఫండ్స్ వ్యాపారంలోకి ప్రవేశించడంతో పాటు సెక్యూర్డ్ రుణాలపై ఫోకస్ పెంచడంతో కంపెనీ షేర్లకు మార్కెట్లో పెద్ద ఎత్తున ఆదరణ దక్కిందని చెప్పాలి. పేటీఎం పేమెంట్స్ బ్యాంక్పై ఆర్బీఐ విధించిన ఆంక్షలు కూడా ఈ కంపెనీకి కలిసి వచ్చాయని మార్కెట్ వర్గాలు అంచనా వేస్తాయి. ఇదిలా ఉంటే రిలయన్స్ ఇండస్ట్రీస్ షేర్ కూడా శుక్రవారం నాడు రెండు వేల తొమ్మిది వందల తొంభై ఆరు రూపాయల కొత్త గరిష్ట స్థాయిని తాకింది. Please subscribe T G T V.